మనం ఏంటంటే చాలామంది ఇప్పుడు అనవసరమైన గొడవలలో పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళిపోయి ఆ గొడవలు ఇంకా పెద్దగా అయిపోయి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోయి అది కేసు దాకా వెళ్ళిపోవటము, లేదనుకుంటే ల్యాండ్ లిటిగేషన్స్ కావచ్చు, దానివల్ల కోర్టు కేసెస్ దాకా వెళ్ళటం, లేదంటే ల్యాండ్ కబ్జాకు గురి కావటము, లేదనుకుంటే ఏదో రకమైన లిటిగేషన్లు ఇరుక్కుపోవటము, ఇలాంటి చాలామంది జరుగుతూ ఉంటాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాతకంలో ఫోర్త్ లార్డ్, అలాగే కుజుడు బాగాలేకపోవటం, అలాగే దశమాధిపతి కూడా బాగాలేకపోవటం ద్వారా మన కబ్జాలకు గురి కావటం, లేదనుకుంటే అది ల్యాండ్ తీసుకున్న తర్వాత అది మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ ఉండటము, లిటిగేషన్స్లో ఇరుక్కుపోవటము, ఆ ల్యాండ్ను నువ్వు అనుభవించలేకపోవటము అనేది చాలామందికి ఇవాళ రేపు జరుగుతుంది. ఇంకా కొంతమందికి అయితే కొన్ని ల్యాండ్ కొన్న తర్వాత వాళ్ళకి ఏదో రకమైన అనారోగ్య సమస్యలు రావటము, లేదంటే ఆర్థిక సమస్యలు రావటం, లేదా ఆ ల్యాండ్ కొన్నప్పటి నుంచి ఏదో రకమైన కేసెస్లో ఇరుక్కోవటం అనేది జరుగుతుంది. కొంతమంది చేపిస్తారు ప్రక్రియలు కూడా, అలాంటి చేపించడం ద్వారా వీళ్ళు ఆ యొక్క భూమి యొక్క సుఖాన్ని వీరు పొందలేరు. సో దీనికి మనం డెప్త్ అనలైజేషన్ చేయాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం జాతకం చూడాల్సిందే. బట్ బేసిక్లీ ఒక చిన్న రెమెడీ నేను ఒకటి చెప్తాను, ఆంజనేయ స్వామి ఫోటోతో చేసేది. సో మీరేం చేయాలి అంటే మీకు ఇట్లాంటి ఏదైనా లిటిగేషన్స్ ఇట్లాంటి ఏదైనా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా జెండా పట్టుకొని ఆంజనేయ స్వామి నుంచున్న ఒక ఫోటో ఒకటి మీరు ఆన్లైన్ అయినా డౌన్లోడ్ చేయండి, లేదనుకుంటే ఆ దేవుడి ఫోటోలు అక్కడ అంబే దగ్గర మీకు ఇట్లా ఆంజనేయ స్వామి ఇట్లా జెండా పట్టుకొని నుంచున్నట్టు ఉంటుంది. సో అది ఒక ఫోటో తీసుకుని రండి. మీరేంటంటే మొబైల్లో కాంపాస్ పెట్టండి. మొబైల్లో కాంపాస్ పెడితే సౌత్ సైడ్ చూడండి, సౌత్ సైడ్కి ఇట్లా నుంచోండి. కాంపాస్ సౌత్ సైడ్ అంటే మొబైల్ అట్లా సౌత్ సైడ్ పెట్టండి. దాంట్లో మీకు ఏంటంటే 230 డిగ్రీస్ అని చూపిస్తుంది. 230 డిగ్రీస్ అందులో డిగ్రీస్ ఉంటాయి, 220, 230, 240 అట్లా డిగ్రీస్ చూపిస్తుంది కాంపాస్లో. సో ఆ 230 డిగ్రీస్ వచ్చిన దగ్గర మార్క్ చేయండి, అక్కడ మూల కొట్టండి. కొట్టి ఈ యొక్క జెండా పట్టుకొని ఇట్లా నుంచున్న ఆంజనేయ స్వామిది ఫోటో అక్కడ ఎల్లో కలర్ ఫ్రేమ్ బార్డర్ తోటి కప్పించి అక్కడ పెట్టండి. శనివారం శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక 2 మిట్టా పాన్, స్వీట్ పాన్, ఒక 2 స్వీట్ పాన్లు మంచిగా కట్టిపించి నీ మనసులో కోరిక కోరుకో. ఆ ల్యాండ్ లిటిగేషన్ కానీ కోర్టు కేసు కానీ ఏదున్నా సరే కానీ వెళ్ళిపోవాలి. నా యొక్క దాని సుఖాన్ని, ఆ యొక్క భూమిని నేను అమ్ముకొనన్నా ఏదన్నా దీన్ని కొనుక్కోవాలి, ఏదో నీ కోరిక ఏముందో అక్కడ కోరుకొని అక్కడ సమర్పించినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఇంట్లో నువ్వేం చేయాలి అంటే ఇంట్లో నువ్వు మనకి ఏదైతే మనకి పూజ గది ఉందో ఆ పూజ గది దగ్గర ఏం చేయాలి అంటే ఒక 11 రూపాయి చిక్కలు, 11 ఇలైచీలు, ఒక 11 లవంగాలు ఒక పొట్లంలో వేసేసి కట్టి మంచిగా ఈ లిటిగేషన్స్ అన్నీ వెళ్ళిపోతుంది. ఇది అయిపోతే నేను ఏదన్నా దానమా, అన్నదానమా, ఏదైనా వస్తు దానమా ఏం చేస్తావో అది మంచిగా కోరుకొని అది పూజా పూజ స్థలంలో పెట్టి ప్రతిరోజు కూడా ధూపం చూపి ఇలా చేసినట్టయితే మనకు ఆ సమస్య నుంచి బయటపడే అవకాశాలు పూర్తిగా ఉంటాయి. ఇంకా మనం డెప్త్ తెలుసుకోవాలి తొందరగా, మనకు అప్పుడు ఈ పర్టికులర్ డేట్ దాకా మనకు అయిపోతుందా గురువు గారు అని మనం తెలుసుకోవాలి అన్నప్పుడు ఎప్పుడు తెలుస్తుంది మనకు, అది గోచారరీత్యా తెలియదు. ఎప్పుడైతే మనం డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా చార్ట్ వేసి మనం ఆ గ్రహస్థితి నడుస్తున్న దశాంతర దశ చూస్తామో అప్పుడే మనం మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. కాబట్టి డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఆన్లైన్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్ కానీ డైరెక్ట్గా వచ్చి కలిస్తే ఇంకా బెస్ట్ రెమెడీస్, లైఫ్ టైం చేసుకునే రెమెడీస్, జాగ్రత్తలు మనం చెప్పడం జరుగుతుంది.